Hi friends, welcome back to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. And ఇవాల్టి వీడియో వచ్చేసరికి డే 2 వ్లాగ్ అండి. అంటే మేము హైదరాబాద్ వచ్చేసిన తర్వాత సెకండ్ డే వ్లాగ్ అనమాట. అండ్ నెక్స్ట్ మార్నింగ్ అయితే ఇట్లా ఉందన్నమాట. బయట వచ్చేసరికి చాలా ఎండగా ఉందండి. ఒకసారి అయితే వ్యూ చూపిస్తున్నాను. చాలా బాగుంది, బయట ఎండగా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే మా అపార్ట్మెంట్లో గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే ఒక గేట్ ఉంటుంది. మనకి సెక్యూరిటీ కూడా బాగుంటుంది అనమాట. అందుకే ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నాము. ఇక్కడైతే చూసారా, ఇదైతే అమెజాన్లో తీసుకున్నానండి స్టాండు. అది నాకైతే తక్కువే పడింది, 300 అట్లా పడింది అనమాట. చాలా బాగుంది అనేది ఒకసారి చూపిస్తున్నాను. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి సింపుల్గా బయట నుంచి తీసుకొచ్చేసారండి మా వారు. అండ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ ఏం చేసుకోలేను కదా, నెక్స్ట్ డే ఇంకా అన్ని పనులు ఉండిపోయినాయి. అండ్ సో అయితే ఇట్లా ఇట్లా అన్ని రకాలన్నమాట. 4 టైప్స్ ఆఫ్ టిఫిన్లు తీసుకొచ్చారు. అంటే పూరి, ఇడ్లీ అండ్ పునుగు, బజ్జీ తీసుకొని వచ్చారు. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ పాప కోసం అయితే సిర్లాక్ కలిపానండి. అండ్ సారీ, సెరెలాక్ కాదు, ఇడ్లీ పాలల్లో వేసి కలిపాను అనమాట. ఇట్లా కలిపేసి పాపకు పెట్టేశాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇవాల్టి స్పెషల్ అయితే ఒకటి ఉందండి. ఏంటి అంటే మా వదిన వాళ్ళైతే మా ఇంటికి వస్తున్నారు అండ్ పాపను చూడడానికి అనేసి. అండ్ ఇక్కడికైతే వచ్చేసారండి మా వదిన వాళ్ళు. అండ్ మా వారు డిస్కస్ చేసుకుంటున్నారు, ఏంటో మాట్లాడుకుంటున్నారు అనమాట. ఈ లోపు అయితే ఒక క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా అందరం కలిసి కూర్చున్నాం అనమాట. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా మేము ఎక్కడికైనా వెళ్దాం అనేసి మాట్లాడుకుంటున్నాము. ఈ లోపు అయితే వర్షం బాగా పడిపోయిందండి. ఇంకా పడిపోయేసరికి ఇంకా వాళ్ళైతే రిటర్న్ అయిపోదామని చెప్పి ఇంటికి వెళ్ళిపోయేవారు. ఇంకా మేమైతే ఇంకా వాళ్ళని సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంకా మేము వచ్చేసాం బ్యాక్ సైడ్కి. ఇంకా మేము బయటికి వెళ్ళే పని ఉందని చెప్పేసి వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళకుండా వచ్చేసాం అనమాట. ఆల్రెడీ చెప్పాను కదండి మేము బయటకు వెళ్తున్నామని చెప్పేసి, ఈవినింగ్ బయటకు వెళ్దామని చెప్పేసి నేను రెడీ అవుదామని ఇంకా రెడీ అవుతున్నాను. ఈ రూపాయి అయితే చాలా రెయిన్ అయితే పడుతుందండి బయట. అండ్ వీళ్ళిద్దరు వచ్చేసరికి మా వదిన వాళ్ళ పిల్లలండి, చాలా క్యూటీ పైస్ ఇద్దరు, చక్కగా ఆడుకుంటారు. రోహిత్ అని కూడా ఆడిపిస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడైతే స్నాక్స్ పెట్టాను, తింటున్నారు. అండ్ ఇక్కడైతే టీవీ చూస్తున్నారు వాళ్ళు. ఒక క్లిప్ అయితే వీడియో తీసాను అనమాట. వీడైతే రెడీ అవుతున్నాడండి బయటికి వెళ్దామని చెప్పేసి, ఖుషి. అండ్ ఇంకా ఫైనల్ ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. అండ్ ఇక్కడైతే దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుందామని ప్లేట్లోకి తీసేసుకున్నాను. అండ్ గ్రాసరీస్ అయితే ఆల్రెడీ కొంచెం ఉన్నవి మటుకి ఒక దగ్గర తీసి పెట్టేసి ఉంచాను రెడీగా.
అండ్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు గ్రోసరీస్ అన్నీ సగం సగం అక్కడక్కడ పెట్టేసి వెళ్ళానండి. అండ్ కొన్ని కొన్ని ఇంకా పాడైపోతాయని చెప్పేసి పడేసాము. అండ్ ఇంకొంచెం అయితే గ్రోసరీస్ ఉన్నాయన్నమాట. అవన్నీ అక్కడక్కడ ఉంటే ఒక దగ్గర బ్యాగ్లోకి అయితే తీసి పెట్టేసి ఉంచానమాట. అవంటే లాస్ట్ టైం తెప్పించినవి అనమాట. అండ్ మంచిగానే ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను అనమాట, అందుకే ఫ్రెష్గా ఉన్నాయి. అవైతే బయటికి తీసేసుకున్నాను. ఇవన్నీ ఫిల్ చేసుకోవాలండి, అదైతే నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. రీఫిల్లింగ్ అయితే చేసుకోవాలి అండ్ నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి స్టాండ్ కూడా తీసుకున్నామండి. లాస్ట్ టైం వచ్చేసరికి అది ఫిట్ చేయలేదు, అంటే వాల్కి కనెక్ట్ అవ్వలేదు, సరిగ్గా సెట్ అవ్వలేదండి. ఇది కూడా చేశారండి అన్నయ్య, బాగా చేశారు. ఇంకా సెట్ అవ్వట్లేదులే అని పక్కన పడేసానండి. ఇదైతే ఒక్కొక్కసారి అయితే రిటర్న్ పెట్టేద్దాం అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి బిర్యానీ చేశానండి ఆఫ్టర్నూను. అండ్ ఈ గీ వచ్చేసరికి మీకు చెప్పేసే ఉంటాను ఆల్రెడీ. అండ్ మా మదర్ తీసుకొచ్చారనమాట ఆ గీ అనేది. అండ్ ఈ మిర్రర్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇదైతే కొత్తగా సెట్ చేసామండి, చాలా బాగా నచ్చిందనమాట, చాలా బాగా చేశారు. ఈ మిర్రరు అండ్ స్టాండ్ కూడా రెండు లాస్ట్ ఇయర్ తెచ్చామండి. అప్పటి నుంచి అవి సెట్టింగ్ అవ్వక అటు పెట్టి ఇటు పెట్టి అసలు వాల్కి కనెక్ట్ అవ్వక ఇంకా పక్కన పెట్టేసి ఉంచామన్నమాట. ఫైనల్లీ ఈరోజు సెట్ అయిపోయింది. అయితే ఇంకా హౌస్ అయితే ఇట్లా ఉంది మొత్తము. నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్. అండ్ ఇంకెక్కడి అక్కడ సర్దేసుకుందాం అని చెప్పేసి ఇంకా హాల్ కూడా అట్లాగే ఉందన్నమాట. అండ్ ఆఫ్టర్నూన్ స్పెషల్స్ ఏం చేశానంటే నేను మటన్ బిర్యానీ చేశానండి. అండ్ చికెన్ ఫ్రై చేశాను. అండ్ ఇంకంతే బిర్యానీ చేశాను అంతే. చేసేసి ఇంకా వాళ్ళైతే రిటర్న్ అయిపోయారనమాట. ఇంకా నేను ఇక్కడికి వచ్చేసరికి మొత్తం అంతా ఇల్లు అయితే ఒకసారి చూపిస్తాను. సెకండ్ డే వ్లాగ్ కదా ఇది. అండ్ ఇక్కడేమోని బెడ్రూమ్లోకి వచ్చానండి. బెడ్రూమ్లో అయితే ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. దుప్పట్లన్నీ మార్చేసాను. అంటే ఫస్ట్ డే వచ్చినప్పుడు మార్చాము, కానీ ఇంకా మళ్ళీ క్లీనింగ్ అంతా ప్రాసెస్ పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు మళ్ళీ మార్చేసాను మొత్తం అన్నీ. అండ్ వాకర్ అయితే స్టార్టింగ్ తీసామండి, కానీ మళ్ళీ పైన పెట్టేసాము. ఒక 3-4 మంత్స్ తర్వాత తీద్దాంలే, అట్లీస్ట్ ఒక 9 మంత్స్ వచ్చాక పాపకి అప్పుడు తీస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది వాకర్ అని చెప్పేసి పైన పెట్టేసాము. బ్యాక్ బోన్ కొంచెం బలం ఉండాలి కదండి, సో అందుకని. అండ్ ఇక్కడ వచ్చేసరికి కొంచెం పని చేసుకొని అండ్ మళ్ళీ పాప దగ్గరకు వచ్చేసానండి. కొన్ని కబుర్లు అయితే చెప్పేసుకొని మళ్ళీ ఇంకా పని స్టార్ట్ చేసుకున్నాను. అండ్ హాల్లో అయితే దుప్పట్లన్నీ మాసిపోయినాయి అండి, అవి కూడా తీసేద్దామని చెప్పేసి ఇంకా తీసేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ కొత్తవి వేద్దామని చెప్పేసి వచ్చాను. హాల్ అయితే ఇంకా గందరగోళంగా ఉంది, ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాలి, గబగబా అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ హాల్లో అయితే బేబీ కార్డ్స్ 2 ఉంటాయండి. ఆ బేబీ కార్డ్స్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తాను.
అండ్ ఎట్లా నేను నీట్గా ఎట్లా సర్దుకున్నాను కూడా చూపిస్తాను. అండ్ ఇటు చూడండి, ఇక్కడికి వచ్చేసరికి వాషింగ్ క్లాత్స్ అయితే అన్నీ ఎక్కడెక్కడ రూమ్స్లోని బాత్రూమ్స్లోని అన్నీ తీసేసి ఒక దగ్గర అయితే వేసేసుకున్నాను. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తున్నానండి, స్టోరేజ్ సిస్టమ్ ఉంటుంది బేబీ కాట్కి. అండ్ ఈ బాక్సెస్ లోపల వచ్చేసరికి మనం ఐటమ్స్ ఏమి తీసుకున్నా నేనైతే బాక్సెస్ అయితే అలా పెట్టి ఉంచుతాను. ఎందుకు అంటే మనం ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు, అండ్ ఇది రెంట్ హౌస్ కాబట్టి మనం ఎక్కడికైనా వేరే హౌసెస్ షిఫ్ట్ అయినప్పుడు ఈజీగా దానిలో నీట్గా పెట్టి సర్దుకోవచ్చు అనేసి అయితే నేను స్టోర్ చేసుకున్నాను. అండ్ అటువైపు బేబీ కాట్లో అయితే గ్రాసరీస్ అన్నీ ఉంచుకుంటానండి నేను. And sweaters and extra extra ఏమైనా ఉంటే అన్నీ పెట్టుకుంటాను అనమాట దానిలో. అండ్ ఇదైతే బాగా బాగా యూజ్ అవుతుంది బేబీ కార్ట్స్లో స్టోరేజ్. అండ్ ఇక్కడ వచ్చేసరికి బేబీ కార్ట్కి నేను ఎట్లా నీట్గా ఎట్లాగా వేస్తాను అనేది చూపిస్తాను, దుప్పటి ఎట్లా వేస్తాను అనేది. అండ్ ఫస్ట్ అయితే ఇటువైపు హోల్డ్ చేసుకుంటానండి నీట్గా, అటు సైడ్ ఇటు సైడు హారిజంటల్గా. అండ్ ఇటు వచ్చేసరికి ముందు వైపు అయితే ఇట్లా మడత పెట్టుకుంటాను. అటు కూడా ఇందాక ఎలా చేసామో అలాగే ఇటువైపు ఇలాగే చేసుకోవాలండి. ఇటువైపు కూడా హోల్డ్ చేసేసుకోవాలి నీట్గా. అండ్ బ్యాక్ సైడ్ అయితే టోటల్గా క్లోజ్ అయిపోతుంది. అండ్ చూడ్డానికి అయితే లుక్ నీట్గా ఉంటుందండి. అండ్ కదలకుండా ఉంటుంది, అట్లాగే నీట్గా కూడా ఉంటుందన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఇట్లాగా పిల్లో బబుల్స్లా అలా రాకుండా గట్టిగా స్టిఫ్గా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట బేబీ కట్టు. అండ్ సింగిల్ వన్కి అయితే సరిపోద్దండి ఇది, ఇద్దరికైతే సరిపోదు, సింగిల్ వన్కి అయితే సరిపోద్ది. బేబీ కాట్ అయితే బాగుంటుందన్నమాట.
అండ్ ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఎక్కడవక్కడ సర్దేసుకున్నానండి నేనైతే. అండ్ ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంక కిచెన్లోకి వచ్చేస్తున్నాను. అండ్ లక్ష్మీ గ్రైండర్ అయితే విజయవాడలో తీసుకున్నామండి, అక్కడి నుంచి షిఫ్ట్ అయిందనమాట ఇది. అండ్ పప్పు అయితే నానబెట్టేశాను కిచెన్లో, మార్నింగ్ నుంచి వేద్దాం అనుకున్నాను కానీ పొద్దున్నే నానబెట్టేశాను, కానీ ఇంకా కుదరలేదు. ఆఫ్టర్నూన్ అయినా వేద్దాం కనీసం అనుకున్నా కానీ అవ్వలేదు. ఇప్పుడు టైం వచ్చేసరికి 6:37 అవుతుంది. ఇంకా మా మమ్మీ అయితే వేసేసారు, పప్పు నానబెట్టాను. అండ్ ఇంక ఇదైతే ఒక్కసారి కడిగేసుకొని ఇంకా గ్రైండర్ అయితే వేసేసుకోవాలి. ఇడ్లీకి అండ్ అట్టుకి కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా బయట నుంచి తెప్పించుకోకూడదు అనేసి ఇంకా మార్నింగ్ అయితే బయట తెప్పించుకున్నాం కదండి, అందుకని ఇంకా బయట ఫుడ్ తినకూడదు అని చెప్పి ఇంట్లోనే చేస్తాను మ్యాక్సిమం అయితే నేను. అండ్ ఇంకా ఫైనల్గా అయితే కొన్ని పిక్స్ అయితే దిగారండి మా వదిన వాళ్ళ పిల్లలు అండ్ మా వదిన వాళ్ళందరూ. అండ్ బాగా కోఆపరేట్ చేసిందండి నా కూతురు అయితే. Thank you for watching అండి ఇవాళ వీడియో అయితే.